నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సోమవారం వార్షిక తనిఖీల్లో భాగంగా పుల్లలుచెరువు మండలంలోని స్థానిక పోలీస్ స్టేషన్ను మార్కాపురం డిఎస్పి యు.నాగరాజు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన స్టేషన్లోని పలు రికార్డులను తనిఖీ చేశారు. సిబ్బందికి ఈ సందర్భంగా పలు సూచనలు జారీ చేశారు. అనంతరం స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటిన ఆయన పచ్చదనం- పరిశుభ్రతపై అవగాహన కల్పించారు.
పుల్లలుచెరువు మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు దాదాపు ఒక నలభై ఐదు సీసీటీవీ కెమెరాలు ఇప్పుడు మన ప్రియతమ ఎస్పీ శ్రీ దామోదర్ గారి పర్యవేక్షణలో సో ప్రతి దగ్గర కూడా సీసీ కెమెరాలు ఈ ప్రజల యొక్క భాగస్వామ్యంతో నెలకొల్పమని చెప్పేసి ఈ క్రైమ్ కంట్రోల్లో భాగంగా ప్రతి దగ్గర కూడా ఒక నిఘా నేత్రం అనేది ఉంటే కొంచెం ఈ మహిళలకు కానీ నేరాలకు కానీ ఆస్కా ఆ మహిళలకి రక్షణకి మరియు నేర నియంత్రణకి ఉపయోగపడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ స్ఫూర్తి తీసుకుని దాదాపు మార్కాపూర్ సబ్ డివిజన్లో చాలా దగ్గర ఒక సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాలేషన్ అనే కార్యక్రమం చాలా ముమ్మరంగా జరుగుతుంది. సో అదే కార్యక్రమంలో భాగంగా ఎస్ఐ సంపత్ కుమార్ గారు ఈ పుల్లలుచెరువు మండలంలో సుమారు ఒక నలభై ఐదు సీసీటీవీ కెమెరాలు ప్రజల యొక్క సహకారం మరియు ఈ వీళ్ళందరితోటి లోకల్గా ఉండే వాళ్ళందరి సహకారంతో ఈ ఇన్స్టలేషన్ జరుగుతుంది. సో దీనివల్ల ఉపయోగం ముఖ్యంగా ఏంటంటే ఒక నేరం ఏదైనా జరిగినప్పుడు కానీ, ఒక యాక్సిడెంట్ జరిగినా, ఒక ఏదైనా తెలియకుండా ఏదైనా జరిగినా ఏం జరుగుతుందనేది ప్రతి దగ్గర కూడా మన కన్ను ఉండదు. కానీ ఈ నిఘా నేత్రాలు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా సింక్రనైజ్ చేసుకుని ఇప్పుడు మొత్తం ఎన్ని మొత్తం ఇక్కడికి ఎనిమిది కెమెరాలు ఇక్కడికి అనుసంధానమైంది పోలీస్ స్టేషన్కి.
ఇక్కడ ఎనిమిది సార్. రిమైనింగ్ ఫోన్లో.
సో మిగతా అన్నీ కూడా ఈ ఆన్లైన్లో ఫోన్లో ఎక్కడ ఏం జరుగుతుందని ఒక ర్యాండమ్గా కూర్చొని కూడా ప్రతి దగ్గర కెమెరా ఉన్నప్పుడు ఆ కెమెరా ఏం చూస్తుందనేది మన ఫోన్లో చూసుకునేదానికి కూడా ఆల్రెడీ అందరికీ అందరూ వాడుకుంటున్నారు. ఇప్పుడు ఆఫీసులు ఉండేవాళ్ళు కానీ, హోటల్స్ ఉండేవాళ్ళు కానీ, మేము కూడా అడ్మినిస్ట్రేషన్లో వాడుకుంటున్నాం. సో ఆ టెక్నాలజీని వాడుకొని సో ఈరోజు వీటన్నిటిని మనం ఓపెన్ చేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. సో యాక్చువల్గా ఈరోజు ఇన్స్పెక్షన్ కూడా ఉంది. ఇది కూడా రొటీన్లో భాగంగా ప్రతి సంవత్సరం పోలీస్ స్టేషన్ సో అంటే రకరకాల క్రైమ్ని సో ఏ రకంగా ఉంది, ఎలా డిస్పోజల్ అవుతుందనే ఒక కార్యక్రమంలో భాగంగా అది కూడా ఈరోజు చూడటం చూడటానికి ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు రావడం జరిగింది. అట్లాగే పుల్లలుచెరువు మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.